హలో అండి, welcome back to my channel Star Math Tutorials. So first of all అందరికీ thank you very much అండి, నా ఛానల్కి ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు. సో చాలామంది కామెంట్లో అడిగే క్వశ్చన్ ఏంటంటే పోస్టింగ్స్ ఎప్పుడు అన్నీ చెప్తున్నారు, బాగానే ఉంది కానీ పోస్టింగ్స్ ఎప్పుడు అని చాలామంది అడుగుతున్నారు. సో దాని మీద బిగ్ అప్డేట్తో ఈరోజు మీ ముందుకు వచ్చాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా ట్రిప్ రాసి 1:1లో సెలెక్ట్ అయి ఉన్న వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి అండి. సో ట్రైబల్ వెల్ఫేర్ నుంచి ఒక బిగ్ అప్డేట్ వచ్చిందండి. పీజీటీ నుంచి జూనియర్ లెక్చరర్కి ప్రమోషన్స్ లిస్ట్ అయితే ఫైనలైజ్ అయిపోయింది. సో ఆల్రెడీ బీసీ వెల్ఫేర్లో ప్రమోషన్స్ లిస్ట్ అనేది చాలా రోజుల క్రితమే వచ్చింది. ట్రైబల్ వెల్ఫేర్లో మాత్రం నిన్న నైట్ వచ్చింది. మేబీ జేఎల్ టు డిఎల్ కూడా ఈరోజు లేదా రేపు వచ్చే చాయిసెస్ ఉన్నవి. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ రిక్రూట్మెంట్ మనకేనండి. అండ్ సోషల్ వెల్ఫేర్లో already transfers and promotions process జరుగుతుంది. సో ట్రైబల్, బీసీ రిమైనింగ్ అన్ని సొసైటీస్లో ఆన్లైన్ ప్రాసెస్ ఉండింది, కానీ సోషల్ వెల్ఫేర్ మాత్రం ఆఫ్లైన్ ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి ఈ వీక్ ఎండ్ వరకు వాళ్ళ ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ది అయిపోతుంది. ట్రైబల్ వెల్ఫేర్లో అయితే 17th రోజు వాళ్ళకి తెలిసిపోతుంది ట్రాన్స్ఫర్స్లో ఎక్కడ ఏ ప్లేస్ వచ్చిందనేది. 17th వెళ్ళి 16th తెలిస్తే 17కి లేదా 18కి వెళ్ళి వాళ్ళు జాయిన్ అయిపోతారు. అంటే అది అయిపోయినా నెక్స్ట్ డే మనకు ప్రాసెస్ స్టార్ట్ అయినా ఒక 2 డేస్ మనకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చి మధ్యలో 1 డే గ్యాప్ తీసుకొని నెక్స్ట్ డే మనకు కూడా ఎక్కడ వచ్చింది అనేది చెప్తారు. So by this month end మనము మనకు అలాట్ చేసిన ప్లేసెస్లో రిపోర్ట్ చేస్తాము. మేబీ అయితే ఒక చిన్న డౌట్ ఏంటి అంటే ఇక్కడ వెబ్ ఆప్షన్స్ అందరికీ మన న్యూ రిక్రూటీస్కి ఒకేసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దాని మీద అయితే ఎలాంటి క్లారిటీ లేదు. మేబీ డిసెండింగ్ ఆర్డర్లు ఉండొచ్చు, డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ అలా ఉండొచ్చు. అలా ఇచ్చిన 1 డే ఇస్తారు, నెక్స్ట్ డే మనకు రిపోర్టింగ్ ఉంటుంది. ఏదేమైనా కానీ మనకు డైలీ ఒక అప్డేట్ ఒక్కొక్క సొసైటీ నుంచి వస్తుంది. ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే, మైనార్టీ వెల్ఫేర్లో పీడీసీ అండ్ లైబ్రరియన్స్ నిన్న వెళ్ళి రిపోర్ట్ చేసినారు. So hopefully by this month end మనం కూడా మన పొజిషన్కి వెళ్ళిపోతాము. చాలామందికి డౌట్ ఏంటి అంటే లోకల్ ఎలక్షన్స్ ఉన్నవి కాబట్టి మళ్ళీ ఎలక్షన్ కోడ్ పడి మనం ఏమైనా స్ట్రక్ అయిపోతామా, మళ్ళీ లాంగ్ పీరియడ్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుందా అంటే ఎలక్షన్ కోడ్కి ఇంకా టైం ఉండిందండి. బై this month end మన ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడానికే చూస్తున్నారు, ఎందుకంటే దీని ఎఫెక్ట్ ఎలక్షన్స్ మీద కూడా ఉంటుంది కాబట్టి. So be positive and stay positive and wish you all good luck అండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ సెషన్లో తెలియజేయండి. And thank you very much for watching this video. Have a nice day.